నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఇవి తెలుసా? మనకు అందించిన వారు ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మానసికంగా, భౌతికంగా సుఖంగా, ఆనందంగా జీవనం సాగాలని ఆశిస్తాడు మనిషి. కష్టాలు, బాధలను భరించడం మాట అటుంచి సమస్యల్ని ఊహించడానికి కూడా జంకుతాడు. అందుకే పనులన్నిటికీ మంచి ముహూర్తాలు పెట్టుకుంటూ నిరంతర దైవారాధనలు, వ్రతాలు, పూజలు చేస్తూ, ప్రవచనాలు, సుభాషితాలు వింటూ ఆ ప్రకారం నడుచుకోవడానికి ఇష్టపడతాడు. మనిషి సుఖంగా ఉండటానికి ఏం చేయాలో మహాభారతంలో విదురుడు ధృతరాష్ట్రుడికి చక్కగా వివరించాడు. ఒకదానితో రెండింటిని నిర్ణయించుకుని, మూడింటిని నాలుగింటితో అదుపులోకి తెచ్చుకుని, ఐదింటిని జయించి, ఆరింటిని తెలుసుకుని, ఏడింటిని విడిచి సుఖాన్ని పొందమని చెప్తాడు. ఒకదానితో రెండింటిని నిర్ణయించుకోవడం అంటే మన బుద్ధితో ఏది మంచో ఏది చెడో తెలుసుకోవడం. మూడింటిని నాలుగింటితో అదుపులోకి తెచ్చుకోవడం అంటే మిత్రుణ్ణి, శత్రువును, తటస్థుణ్ణి సామభేద దాన దండోపాయాలనే నాలుగు ఉపాయాలతో వశపరుచుకోవాలని అర్థం. ఐదింటిని జయించడం అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనే జ్ఞానేంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ఇవి మనసును నిలకడగా ఉండనీయకుండా విషయాసక్తులతో ప్రేరేపిస్తూ ఉంటాయి. అందుకని వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఇక ఆరింటిని తెలుసుకోవడం అంటే సంధి, విగ్రహం, యాన, ఆసన, ద్వైదీభావ, సమాశ్రయం అనే గుణాలను తెలుసుకోవడం. సంధి అంటే శత్రువుని మిత్రుడిగా చేసుకోవడం, విగ్రహం అంటే విజయానికి అనుకూలమైన సమయంలో యుద్ధం చేయడం, యాన అనగా శత్రువు బలహీన స్థితిని కనిపెట్టి యుద్ధానికి సన్నద్ధమవడం, ఆసనం అంటే ఆయా పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం, ద్వైదీభావం అంటే రెండు విధాలు, బలవంతులతో సంధి చేసుకోవడం, బలహీనులతో యుద్ధం చేయడం. సమాశ్రయానికి అర్థం ఆయా విషయాల్లో సమర్థులైన వాళ్ళని ఆశ్రయించడం. ఈ ఆరింటిని పరిపూర్ణంగా తెలుసుకుని ఆయా సమయాలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం సుఖపడాలనుకునే వారికి ఉండాల్సిన ముఖ్య లక్షణం. ఇక విడిచిపెట్టాల్సిన ఏడు ఏంటంటే పరస్త్రీ వ్యామోహము, జూదము, వేట, మద్యపానము, పరుష సంభాషణ, హింసకు పాల్పడటము, ధనాన్ని దుర్వినియోగపరచడం. ఈ సప్త వ్యసనాలకు దూరంగా ఉండటం సుఖమయ జీవనానికి అవసరం. ఇవన్నీ ఎప్పటికీ ఆచరించదగిన గొప్ప విషయాలే.
పురాణ వాంగ్మయం కేవలం ఆధ్యాత్మిక చింతనా పరులకే కాదు, ప్రతి వ్యక్తికి అదో జీవన వికాస మార్గం. మనిషి నడవడిక అతన్ని లోకానికి పరిచయం చేస్తుంది, నలుగురిని అతడి దగ్గరికి చేస్తుంది. మనిషి కోరుకునే సుఖం అతన్ని అధోగతి పట్టించకూడదు. మనిషిగా పుట్టడం కాదు, ఈ ప్రపంచంలో మనిషిలా మనగలగడం గొప్ప అంటుంది మన పురాణ సంప్రదాయం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.